అంటే మా ఫోన్ చేశాను. చేసి మీరు వానికి ఆడిపోతారు చేయాలి, సంతకాలు పెట్టి సెటిల్ కాకపోతే బ్లాక్ చేస్తాను, ట్రాన్సాక్షన్
అకౌంట్ స్టాపేజ్లో పెట్టాడు.
అది చెప్పి చేయాలి. ఏం సత్యనారాయణ గారు అంటే మా మేమేం చేస్తాం అంటే మనకి డబ్బులు మళ్ళీ ఫోటోలు, ఆధార్ కార్డు అవన్నీ చెప్పాను.
బాగా కొట్టింది
ఆధార్ కార్డు
మారగా. ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
కొంచెం వెనక్కి కనబడట్లేదు సత్యనారాయణ సార్. నిమిషం ఉండండి.
ఎక్కడి?
అడుండే అడుండే.
ఇగో ఈ పెద్ద మనిషి స్లోగన్ ఇరే.
ఒకసారి.
మాజీ ముఖ్యమంత్రి గారు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఉత్సవాన్ని ఈ suryapet కమ్మ జనసేవా సమితి ఆధ్వర్యంలో మేము వారి యొక్క మేము మా యొక్క
నాగరాజు.
దాన్ని జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించినాం. వారికి వారి మేనమామ గారు పెట్టిన పేరు రాముడు, తారక రాముడు. దాన్నే తారక రామారావు గారని తండ్రి గారు తల్లి గారు దాన్ని నిర్ణయించి వారికి 11 మంది సంతానం, 7 మగవాళ్ళు, నలుగురు ఆడవాళ్ళు, మొత్తం 11 మంది సంతానం. అయినా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అనే పేరు కూడా ఉంది. తర్వాత తెలుగు చలనచిత్రమే కాకుండా ప్రపంచంలో ఆయనకున్నటువంటి యొక్క ఘనమైన పేరు ఇంకా ఏ వ్యక్తికి ఏ నటుడికి లేదు అని మేము సగర్వంగా చెప్పుకుంటాం. మేము వారు కమ్మవారైనందుకు, మేము కమ్మవారం అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం.
కొద్దిగా ముందుకు రారి, చివరి నుండి ముందుకు రారి. జరగాల, లాస్ట్ ముగ్గురు నలుగురు జరగాలి. జరగా.
అమర్ హై ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. అన్న ఎన్టీఆర్ 101 జన్మదిన సందర్భంగా ఎన్టీఆర్ పార్కులో కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరు మీద హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడ ఉన్నా ఎన్టీఆర్ని కీర్తించాల్సిందే, ఎన్టీఆర్ని కొనియాడాల్సిందే. దీనికి కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు కూడా లేవు. పార్టీలకు అతీతంగా ప్రపంచంలో ఈరోజు నేను తెలుగువాడిని అని మనం సగర్వంగా తలెత్తు తిరుగుతూ ఉన్నామంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. 1982 పూర్వం తెలుగువాడికి గుర్తింపు లేనటువంటి రోజులు ఆ రోజులు. మద్రాసిగా పిలువబడేటువంటి మనం అన్న ఎన్టీ రామారావు గారు 60 సంవత్సరాలు అడుగు పెడుతూ ఆయనకు ఒక ఆలోచన రావడం జరిగింది. ఈరోజు తెలుగువాడికి గుర్తింపు లేదు. శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించినప్పుడు దేశ భాషల యందు తెలుగు లెస్స అని చెప్పి కొనియాడటం జరిగింది. కానీ అటువంటి తెలుగు మాట్లాడంటే మనకు ఒక గుర్తింపు లేదు, ఒక గౌరవం లేదు. ఏదైనా తెలుగు జాతికి ఒక గౌరవం తీసుకురావాల్సిందని చెప్పి ఒక ఆలోచనతోటి మరి అన్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖు నాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 మాసాల్లోనే అధికారంలో తీసుకొచ్చి మరి 1983 జనవరి 9వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి సందర్భం అని చెప్పి మీకు ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. ఒక నిజాయితీకి నిలువుటద్దం ఎవరంటే ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా అవినీతిని అంతమొందించడానికి కంకణం కట్టుకున్న వీరుడు నాయకుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఒక క్రమశిక్షణకు మారుపేరు ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం, ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రం పోవాలన్నా ఒక దేశం పోవాలన్నా సొంత విమానాలు పెట్టుకుని, సొంత ప్రభుత్వ ఖర్చుతో విమానాలు పెట్టుకుని కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని హెచ్చించి ఈరోజు ప్రయాణం చేసి వస్తూ ఉన్నారు. కానీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎకానమీ క్లాసులో, కనీసం బిజినెస్ క్లాసులో ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉన్నా, ఎగ్జిక్యూటివ్ క్లాసులో ప్రయాణం చేసే అవకాశం ఉన్నా, ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేయొద్దనేటువంటి ఒక ఆలోచనతోటి ఎకానమీ క్లాసులో ప్రయాణం చేసినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటి నిజాయితీ పరుడు, ప్రభుత్వ సొమ్మును ఒక రూపాయి కూడా మనం వృధా చేయొద్దనేటువంటి ఒక ఆలోచన పరుడు. ఇంతవరకు స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాల్లో భారతదేశంలో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక ఎన్టీ రామారావు గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం అందరం గమనించాలి, ఆ రోజుల్లో 82కు పూర్వం ఒక ఎమ్మెల్యేని కలవాలంటే చాలా కష్టంగా ఉండేది. అసలు ఎమ్మెల్యేని చూడని వ్యక్తులు చాలామంది ఉన్నారు, ఒక ఎంపీని చూడని వ్యక్తులు లక్షలాది మంది ఉన్నారు. కేవలం ఎన్నికలప్పుడు వచ్చి దండం పెట్టి ఓట్లేసుకున్నటువంటి నాయకత్వం ఆ రోజులో ఉండే. అటువంటిది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మొట్టమొదటిగా మొత్తం కూడా తహసీల్దారుల వ్యవస్థను రద్దు చేసి, తాలూకాలు రద్దు చేసి, మొత్తం కూడా కాన్స్టిట్యున్సీకి 5 లేక 6 మండలాలు పెట్టి ప్రజలకు పరిపాలన సౌకర్యం ఏర్పాటు చేసిన నాయకుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా అసలు ప్రభుత్వమే ప్రజల వద్దకు రావాలని చెప్పి ఆలోచన చేసిన మహానుభావుడు, మహనీయుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణలో పటేల్ పట్వార్ వ్యవస్థ అంటే మనందరికీ తెలియంది కాదు. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక పహాడీ నాకలు కావాలన్నా ఒక పట్వార్ చుట్టూ రోజుల తరబడి తిరిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాగానే ఒకటే కలం కోడ్తోటి పటేల్ పట్వార్ వ్యవస్థని రద్దు చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు పేదవాడికి పట్టెడు అన్నం తినాలంటే చాలా కష్టంగా ఉండేది. కేవలం 2 రూపాయలకే కిలో బియ్యం, సగం ధరకే చీరలు, దోతులు, అదేవిధంగా పక్కా ఇల్లు అనేది భారతదేశంలో ప్రవేశపెట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారే చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కానీ ఈరోజు మన కమ్మ సేవా సమితి వారు కానీ ఇక్కడ గతంలో మేమంతా తెలుగుదేశం, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మేమందరం ఉండటం జరిగింది. ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఎక్కడ ఉన్నా కానీ ఎన్టీఆర్ జయంతిని, ఎన్టీఆర్ వర్ధంతిని తప్పకుండా మేము స్మరించుకుంటాం. ఈరోజు మా యొక్క డిమాండ్ ఒకటే, ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాల్సిందే. ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వకపోతే రేపు కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా అవసరమైతే ఢిల్లీ పోయి అక్కడనైనా కానీ మేము ధర్నా చేస్తాం తప్ప ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ నాకు ఈ అవకాశం కల్పిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.